ఏం తప్పు చేశా అంటూ కుమిలిపోతూ గాయాలు పాలవుతూ కనిపించేసిన నిఖిల్. అసలు విషయానికి వస్తే వరుసగా బిగ్ బాస్ హౌస్లో ఫినాలీ దగ్గర పడడంతో అన్ని రౌండ్స్ పెడుతూ వస్తున్నారు టాస్క్లు అంటూ. టాస్క్లో భాగంగా కాల్ ఫ్రాక్చర్ అవడంతో పాటు గాయాలు పాలవుతూ కనిపించేశాడు. మరొక వైపు గౌతమ్ అయితే ఎంతో హ్యాపీగా ఫ్రెష్గా అయితే పాజిటివ్ వైబ్స్తో ఎంతో హ్యాపీగా అయితే రెడీ అవుతూ ఉంటాడు. కానీ ఇక్కడ హౌస్ అందరితో మింగిల్ అవ్వలేకుండా ఒంటరిగా అయితే వాష్రూమ్ దగ్గర పడుకొని బాధపడుతూ కనిపిస్తాడు. ఇక్కడే కనిపిస్తుంది నిఖిల్ కాళ్ళకి ఫ్రాక్చర్ అయినట్లు. మరోవైపు అవినాష్ అయితే తన భార్యను తలుచుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. అంతలోనే కంటెస్టెంట్స్ రావడం చూసి ఇంకా తనైతే ఆ కన్నీళ్లను తుడుచుకుంటూ బాధపడుతూ నవ్వుతున్నట్లు కవర్ చేస్తూ ఉంటాడు. అయితే నిఖిల్ గాయాలు అవడానికి కారణం కూడా టాస్క్లనే చెప్పుకోవచ్చు. టాస్క్లో 100% ఇచ్చే క్రమంలో ప్రతి ఒక్కరికి కూడా గాయాలు పాలవుతూ ఉంటారు. ఈ భాగంగానే నిఖిల్ కూడా విపరీతమైన గాయాలు మొదటి నుండి కూడా తగిలించుకుంటూనే వస్తూ ఉంటున్నాడు. అంతలోనే విష్ణుప్రియ ఏంటి నిఖిల్ ఒంటరిగా ఏం చేస్తున్నావు అంటూ అడిగేసరికి ఏమీ లేదు బాగానే ఉన్నా అంటూ సైలెంట్గా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు.